హైదరాబాద్ ధూల్పేటకు చెందిన గంజాయి లేడీ డాన్ అంగూర్ బాయ్ అసలు పేరు అరుణాబాయ్కు హైకోర్టులో ఎదురు దెబ్బ తగిలింది. ఆమెపై అమలైన పీడీ యాక్ట్ ను సవాలు చేస్తూ దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు డివిజన్ బెంచ్ కొట్టివేసింది. న్యాయమూర్తులు మౌసామి భట్టాచార్య, గాడి ప్రవీణ్ కుమార్ల బెంచ్ మంగళవారం ఈ పిటిషన్ పై విచారణ జరిపి ప్రభుత్వం తరపున స్పెషల్ ప్లీడర్ స్వరూప్ ఒరీలా, అసిస్టెంట్ ప్లీడర్ రవికుమార్ వాదనలు విన్న అనంతరం తీర్పు వెలువరించింది. గంజాయి వ్యాపారంలో ఆరితేరిన అంగూర్ బాయ్పై ఎక్సైజ్ శాఖ S T F team leader Anjireddy, C I Madhubabu ఆధ్వర్యంలోని బృందం పలు కేసులు నమోదు చేసింది. ఈ నేపథ్యంలో అడ్వైజరీ బోర్డు సిఫారసు మేరకు హైదరాబాద్ కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదిహేనున ఆమెపై పీడీ యాక్ట్ అమలు చేశారు. ఈ ఉత్తర్వులను సవాలు చేస్తూ హైకోర్టులో పిటిషన్ వేసిన అంగూర్ బాయ్ వాదనను court తిరస్కరించింది.